నమస్తే, నేను మీ అవ్వారు శ్రీనివాసరావు, MANGALAGIRI TIMES స్వాగతం. మనం ప్రస్తుతం దామర్ల రమాకాంతారావు చేనేత కాలనీలో మున్సిపల్ హై స్కూల్ వద్ద ఉన్నాం. మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా ప్రతి నెల మూడవ శనివారం కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. పూర్తి వివరాలను మన MANGALAGIRI TIMES ఛానల్లో వీక్షిద్దాం. రాష్ట్రప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్రలో భాగంగా మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో ప్రతి నెల మూడో శనివారం స్వచ్ఛతా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఈ రోజు వీవర్స్ కాలనీలోని మున్సిపల్ హైస్కూల్లో ప్రత్యేక కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థ commissioner S Aleem Basha, Swachhandhra corporation director Arudra Bhulakshmi, TTD ధర్మకర్తల మండలి సభ్యురాలు తమ్మిశెట్టి జానకిదేవి, నగరపాలక సంస్థ assistant commissioner P Srinivasarao, Weavers Colony municipal high school ప్రధాన ఉపాధ్యాయుడు ఏ శ్రీనివాసరావు, టీఎన్టీయూసీ నియోజకవర్గ ప్రధాన కార్యదర్శి గోసాల రాఘవ, బీజేపీ మంగళగిరి పట్టణ అధ్యక్షుడు మునగాల నాగేశ్వరరావు, టీడీపీ 8వ వార్డు సెక్రటరీ నాగ మల్లేశ్వరరావు, వైద్య సిబ్బంది, మున్సిపల్ సచివాలయ సిబ్బంది, పాఠశాల విద్యార్థిని విద్యార్థులు, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు. ఈ నెల థీమ్ ప్రజలకు వ్యక్తిగత సామూహిక పరిశుభ్రత అంశంపై నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో వీవర్స్ కాలనీ మున్సిపల్ హైస్కూల్లో విద్యార్థిని విద్యార్థులకు వ్యక్తిగత శుభ్రతపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా టాయిలెట్స్ లో ఏర్పాటు చేసిన శానిటరీ ప్యాడ్స్ బర్నింగ్ మిషన్ ను ఆవిష్కరించారు. అలాగే వ్యక్తిగత సామూహిక పరిశుభ్రతపై అవగాహన కలిగిస్తూ విద్యార్థులచే ప్రతిజ్ఞ చేయించారు.
తల దూకోవాల్సిందే చక్కగా నీట్గా. ప్రతిరోజు 2 పూట్ల స్నానం చేయాల్సిందే. మన పర్సనల్ హైజీన్లో ఇంపార్టెంట్ గోరువెచ్చని నీటితో ప్రతిరోజు స్నానం చేయాలి. ఉతికిన బట్టలే వేసుకోవాలి, శుభ్రంగా ఉండాలి. వాటితో పాటు మీ కళ్ళు, ముక్కు, చెవులు మనకి ముఖ్యంగా ఏంటంటే డాక్టర్ గారు అందుబాటులో ఉంటున్నారు. ఎక్కువ మంది పిల్లల్లో మేము గమనిస్తుంది చెవిలో ఉంచి డిశ్చార్జ్ అవటం. మీకు ఎలాంటి ఇబ్బంది ఉంటే ఎమ్మటే తెలియచేయండి. మీ స్కూల్ హెచ్ఎం గారికి చెప్పి తన సార్ గారి ద్వారా మేడం గారి దగ్గరికి రండి. అంతేగాని చెవుల్లో పిన్నీసులు పెట్టి తిప్పటాలు, లేకపోతే మీకు సొంతగా ఏమైనా నూనెలు వేసుకోవటాలు, నీళ్లు పోసుకోవటాలు అలాంటివి మీరు చేసుకోకూడదు. అర్థమవుతుంది కదా? కంపల్సరీ హాస్పిటల్కి వెళ్ళాలి. అలానే ఉదయాన్నే నిద్ర లేచినామంటే శుభ్రంగా కళ్ళు, చెవులు శుభ్రం చేసుకోవాలి. అలానే ఓరల్ హైజీన్, ముఖ్యంగా ఓరల్ హైజీన్ మీద ఇప్పుడు పిల్లలకి చాక్లెట్స్ తిని, స్వీట్స్ తిని పిప్పి పళ్ళు, మేము స్కూల్ ప్రోగ్రామ్కి ఆర్బీఎస్కేకి వెళ్తుంటే నోరు తెరవమంటే సగం నోరు పుచ్చిపోయి ఉంటుంది పిల్లలకి. అదేమంటే పేరెంట్స్ కూడా ఏమంటున్నారంటే ఈ ఊడిపోయే పళ్ళే కదా, మళ్ళీ వచ్చే పళ్ళే కదా అంటున్నారు. అలా అనొద్దు. పాలదంతాలు అనేవి చాలా చాలా ఇంపార్టెంట్. మీ పేరెంట్స్కి చెప్పండి ఇంట్లో.
కోవిడ్ చూసారా? ఎంతమంది చూసారు కోవిడ్ అప్పుడు? అందరూ చూసారా?
చూశారు కదా, కోవిడ్ నేర్పించిన పెద్ద లెసన్ ఏంటంటే క్లీన్లెస్, పర్సనల్ హైజీన్. అంత ముందు వరకు ఎవరు కూడా చేతులు కడుక్కునేవాళ్ళు కాదు భోజనం చేసేటప్పుడు కానీ, లేకపోతే ఎక్కడ బయట పోయి వచ్చినప్పుడు తర్వాత. కోవిడ్ వచ్చినప్పుడు ఎక్కడా లేని డిమాండ్ దేనికి వచ్చింది? శానిటైజర్స్ కి వచ్చింది. ఎక్కడ శానిటైజర్స్, తర్వాత మాస్క్లు, తర్వాత ఇంకా ఇవన్నీ కూడా కోవిడ్ లో మనకు నేర్పించిన పాఠాలు అనమాట. ఇవన్నీ కోవిడ్ ఒక మనకు ఎంత నష్టం జరిపిందో అన్ని పాఠాలు కూడా నేర్చుకోవాలి మనం. కాబట్టి హ్యాండ్ వాష్ అనేది చాలా చాలా, పర్సనల్ హైజీన్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. నాకు చాలా అంటే మేము చిన్నప్పుడు లైఫ్ బాయ్ సోప్ ఉండేది. దాన్ని రెండు ముక్కలు చేసుకొని ఆ రెండు ముక్కల్ని రెండు బాత్రూమ్ ఉంటే రెండు బాత్రూంలో ఒక హ్యాండ్ వాష్, ఒకటి స్నానానికి ఒకటి పెట్టేవాళ్ళము, ఇంకొకటి హ్యాండ్ వాష్ కోసం సెపరేట్గా వాడేవాళ్ళం. అట్లా ఉన్నది. ప్రతి ఒక్కరు కూడా పర్సనల్ హైజీన్ అనేది చాలా ఇంపార్టెంట్ గా ఫాలో కావాలి. అదే మనకు మేడం చెప్పినట్టు శ్రీరామ రక్ష చెప్పాలంటే మనం జాగ్రత్తగా ఉంటే అదే మనకు శ్రీరామ రక్ష అన్నమాట. అందువల్ల జాగ్రత్తగా ప్రతిరోజు రెండు పూట్ల స్నానం చేయడము. డెంటల్, ఒకప్పుడు ఏం చేసేవాళ్ళు, డెంటల్ డాక్టర్ అంటే చాలా చిన్న చూపు ఉండేది. ఈ రోజు డెంటల్ డాక్టర్ అనేది చాలా ప్రయారిటీ అయిపోయింది. ప్రతి ఒక్కరు డెంటల్ హైజీన్ చాలా ఇంపార్టెంట్. రోజు 2 సార్లు మార్నింగ్, నైట్ పడుకునే పోయే ముందు బ్రష్ చేయడము, తర్వాత 2 పూట్ల స్నానం చేయడము, తర్వాత హ్యాండ్ వాష్ టాయిలెట్ యూరినల్ పోయి వచ్చినా కూడా ప్రాపర్ గా క్లీన్ చేసుకుని హ్యాండ్ వాష్ చేసుకోవడము, టాయిలెట్ పోయినప్పుడు హ్యాండ్ వాష్ చేసుకోవడము, తర్వాత భోజనానికి ముందు వెనక తర్వాత క్లియర్ గా హ్యాండ్ వాష్ చేసుకోవడము, ఇవన్నీ కూడా మనం దైనందిక కార్యక్రమాల్లో ఏర్పాటు చేసుకున్న కార్యక్రమాలు మనము నేర్చుకోవాలి, చేయాలి. మనం మన పిల్లల నుంచి అలవాటు. వేరే వాళ్ళు కూడా మన ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే అందరి ప్రతి ఒక్కరికి కూడా మనకు మన సిస్టంలోనే, ఇండియన్ సిస్టంలోనే ఇవన్నీ ఉన్నాయి. చిన్న పిల్లప్పుడే మేడం చెప్పినట్టు స్నానం చేయించే దగ్గర నుంచి కూడా చాలా పర్సనల్ హైజీన్ మీద మన దాంట్లో ఉంది. కాకపోతే మధ్యలో కొద్దిగా ఇగ్నోర్ చేస్తున్నాము. ఇవన్నీ ఫుడ్ హ్యాబిట్స్ కూడా, ఫుడ్ హ్యాబిట్స్ ఎక్కడంటే అక్కడ తినకుండా ఇంట్లో తిని నీట్గా ఉంటే మనకు అన్ని కూడా పర్సనల్ కూడా మనకు ఇవి కూడా ఉంటాయి, పర్సనల్ హైజీన్ ఉంటుంది. ఇవన్నీ మీరందరూ అందుకోసమే మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఈ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో ఈ మంత్ ఒక థీమ్ గా దీన్ని పెట్టడం జరిగింది. కాబట్టి అందరూ దీన్ని పాటిస్తారని చెప్పేసి ఆశిస్తున్నాను.
పొద్దున 9 గంటలకు వస్తే సాయంత్రం 5 గంటల వరకు ఇక్కడే ఉంటాం. ఎన్నో చేస్తూ ఉంటాం హ్యాండ్స్తో. హ్యాండ్స్ కానీ లెగ్స్ కానీ దుమ్ము పట్టడం కానీ చేతులకు దుమ్ము పట్టడం కానీ ఇవన్నీ చేస్తాం. మధ్యాహ్నం భోజనం చేస్తాం ఇక్కడే. మళ్ళీ సాయంత్రం ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా కొంతమంది హ్యాండ్ వాష్ చేయరు, స్నానం చేయకుండానే తినడానికి రెడీ అయిపోయి మమ్మీని పెట్టమని గొడవ చేస్తూ ఉంటారు. అవన్నీ చేస్తారు కదా మీరు.
వీటన్నిటి మధ్యలో హ్యాండ్స్ కడుక్కోవడం కానీ, ఇంటికి వెళ్ళగానే కాళ్ళు కడుక్కోవడం కానీ, ఇవన్నీ పెద్దలు గతంలో చెప్పున్నారు. ఇంటికి వెళ్ళంగానే ముందు కాళ్ళు కడుక్కొని లోపలికి వెళ్ళాలి. అవన్నీ చేదస్తాలని మనం అనుకుంటాం. ఈ చెప్పులు ఇచ్చేసి లోపలికి వెళ్ళిపోతాం. ఆ లోపలికి వెళ్ళేటప్పుడు ఎంత డస్ట్ ఉంటుందో, కాళ్ళకి ఎంత ఉంటుందో, చేతులకు కూడా అంతే ఉంటుంది. ఈ రెండింటిని క్లీన్ చేసుకోమని పెద్దలు చెప్పిన మాటలన్నింటినీ కూడా మనం నెగ్లిజెన్సీ చేయడం వల్లే ఈ రోజున హాస్పిటల్స్ అన్ని నిండిపోతున్నాయి. వేటితో నిండిపోతున్నాయి? పేషెంట్స్తో. మనం చేస్తున్న చిన్న చిన్న అశ్రద్ధల వల్లే మనం అనారోగ్యాలకు పాలవుతున్నాం. కాబట్టి మీరు ఇప్పటి నుంచి విద్యార్థి దశ నుంచే, చిన్నతనం నుంచే ఇవన్నీ పాటించమని మీకు మీ తల్లిదండ్రులకు కూడా తెలియజేయండి. మీకు తెలియజేయడం వల్ల మీ తల్లిదండ్రులు కొద్దిగా నెగ్లిజెన్సీ వహించినా కూడా మీరు చెప్పడం వల్ల వాళ్ళలో కూడా మార్పు వస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా చంద్రబాబు నాయుడు గారి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి నియోజకవర్గంలో కూడా ఈ కార్యక్రమాలన్నీ ప్రతి నెల మూడో వారం జరుగుతూ ఉంటాయి. ఏదో కార్యక్రమం మీద పరిశుభ్రత గురించి అవగాహన కల్పించి ప్రతి ఒక్కరిలో అవేర్నెస్ తీసుకురావాలనేది గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ఆలోచన. స్వచ్ఛమైన భారతదేశాన్ని చూడాలి, ఆయన కళ అది నెరవేరడానికి కూడా మన రాష్ట్రం ముందంజలో ఉండాలని బాబు గారు ఎంతో కష్టపడుతున్నారు. దానిలో భాగంగా మా అందరికి కూడా కొన్ని గైడెన్స్ ఇచ్చి మీ అందరికీ అవేర్నెస్ తీసుకురావడంలో ముఖ్య పాత్ర వహిస్తున్నారు. ముఖ్యంగా మన మున్సిపల్ కమిషనర్ గారికి కూడా ఈ స్వచ్ఛతలో అవార్డు కూడా అందుకోవడం జరిగింది. మీ అందరూ కూడా ఒకటే తెలుసుకోండి, ఇప్పుడు కూడా మీకు ఈ స్కూలు మంగళగిరిలోనే ఈ స్కూల్ టాప్ మెంబర్స్ ఉంటారు పిల్లలు. మీరందరూ కూడా పరిశుభ్రతగా ఉండాలని బాత్రూమ్స్ లో ఇవాళ ఒక మిషన్ ని పెట్టడం జరిగింది, సేఫ్టీ ప్యాడ్స్ కి సంబంధించింది. అది కూడా మీరు ఉపయోగించుకోండి. ఇంత మంచి అవకాశం ఇక్కడ గవర్నమెంట్ స్కూల్స్ ఏర్పాటు చేయడం అంటే సామాన్యమైన విషయం కాదు. మీరందరూ కూడా అది గుర్తు పెట్టుకొని ఏదైతే అది ఇచ్చారో దాన్ని ఇక్కడ అందరి ముందు చెప్పడం కరెక్ట్ కాదు, కానీ దాని గురించి మీరు తెలుసుకొని అది యూజ్ చేసుకోమని మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఆ విషయంలో కూడా మీరు కొద్దిగా జాగ్రత్త వహించండి. చాలా మీ క్లీన్నెస్ ని మెయింటైన్ చేస్తూ మీ ఆరోగ్యాన్ని మీరు కాపాడుకొని ఇప్పుడే మీ భవిష్యత్తు స్టార్ట్ అవుతుంది కాబట్టి ఆ విషయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలని ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ మా అందరి తరఫున మీకు ఆశీస్సులు అందిస్తూ.
అంటే మనం మర్చిపోకుండా ఉదయం సాయంత్రం బ్రష్ చేయడం అలవాటే. కాకపోతే ఈ మధ్యకాలంలో కొంచెం బద్ధకం ఎక్కువైపోతుంది కదా మనకి, తిరిగి వచ్చేసి అలా అని చెప్పేసి అని. అలా కాకుండా మనము అవన్నీ చేయాల్సిన బాధ్యత ఉంది అని చెప్పేసి మీ ఏఎన్ఎం గారు అన్నీ చెప్పారు, మీకు అర్థమైంది కదా. హ్యాండ్ వాష్ ఎలా చేసుకోవాలో ప్రతిదీ మనకు వివరించి వివరంగా ఎలా చేయాలో డెమో కూడా చూపించారు. కాబట్టి మీరంతా అలా చేసుకొని మనం పరిశుభ్రంగా ఉంటూ మనం ఆ పక్కన వాళ్ళకి కూడా తెలియచేస్తూ మనం ఉంటే ఫ్రెష్గా పక్కన వాళ్ళు కూడా అలానే తయారై వస్తారు. అమ్మ ఆమె దగ్గరికి వెళ్తే మన చిన్న స్మెల్ ఏమైనా వస్తుందేమో అని చెప్పేసి వాళ్ళు కూడా అలా రెడీ అయ్యి వస్తారు. కాబట్టి మీరు ప్రత్యేకంగా ఎన్ని కార్యక్రమాలు చేపడితే ప్రతి ఒక్కళ్ళు మిమ్మల్ని చూసుకొని నేర్చుకోవాలనే ఉద్దేశంతో మన ఈ స్కూల్ యాజమాన్యం ఇలాంటి కార్యక్రమాలు ఏర్పాటు చేసినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
స్వచ్ఛాంధ్ర ప్రతిజ్ఞ.
నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు
నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు
ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని,
ప్రతిరోజు నేను కేటాయిస్తానని, నా వంతు కృషిగా
నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు
స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి
శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే
పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే
సంకల్పానికి కట్టుబడి ఉంటానని
సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు
ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగును ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని
పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగును ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో
శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ
సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా
ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా సామూహిక పరిశుభ్రత కొరకు
సామూహిక పరిశుభ్రత కొరకు
బహిరంగ మలమూత్ర విసర్జనను నివారించడంలోను మరియు వ్యక్తిగత పరిశుభ్రత
నివారించడంలోను మరియు వ్యక్తిగత
ఆరోగ్యంపై అవగాహన కల్పించే
ఆరోగ్యంపై అవగాహన కల్పించే
దిశగా ప్రయత్నిస్తానని,
దిశగా ప్రవర్తిస్తానని,
మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని
మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
ప్రమాణం చేస్తున్నాను.